Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు మై డియర్ విలన్లో ట్వెల్త్ పార్ట్. ముందుగా స్టోరీ నచ్చితే అందరూ లైక్ చేసి, మీకు తెలిసిన మరికొంతమందికి షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీ. సరయుని డ్రాప్ చేసి ఇరవై నిమిషాల తర్వాత అరణ్యతో కలిసి ఇంటికి వెళ్ళిన అర్ణవ్కి సోఫాలో కూర్చొని ఆరవ్ కొట్టిన బుగ్గకి ఐస్ ప్యాక్ పెట్టుకుంటున్న మైరా కనబడడమే నేరుగా వెళ్ళి తన ఒడిలో పడుకొని, మామ్ నీకేం కాలేదుగా అని మైరా మొహాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా అడిగాడు అర్ణవ్. అర్ణవ్ వెనకే వచ్చిన అరణ్య మరో పక్కన కూర్చుంటూ మైరా భుజం మీద వాలిపోయి, పెద్దమ్మ ఎలా ఉన్నావు? అసలు నీ మీద అటాక్ చేసింది ఎవరు? ఈ దెబ్బేంటి అని అడిగింది మైరా చెంప మీద చెయ్యి వేసి తడుముతూ అరణ్య. కొడుకు ఒళ్ళో పడుకోవడంతోనే ఐస్ ప్యాక్ పక్కన పెట్టేసిన మైరా ఓ చేత్తో ఆర్నవ్ తల నిమురుతూ, నాకా నాకేం కాలేదు కన్నా, నేను బానే ఉన్నాను చూడు అని కొడుక్కి చెప్తూ మరో చేత్తో తన భుజం మీద తల వాల్చిన అరణ్య బుగ్గ నిమురుతూ, నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు? మమ్మీ డాడీ బాగున్నారా? ఇన్నాళ్ళకు కుదిరిందా కుదిరిందా నీకు ఈ పెద్దమ్మని చూడ్డానికి అంది మైరా అలకగా. ఇప్పుడు కూడా అదేం నీకోసం రాలేదు మమ్మీ, కాలేజ్ నుండి ఇంటికి వెళ్తుంటే దారిలో స్కూటీ ట్రబుల్ ఇచ్చిందని ఇది దీని ఫ్రెండ్ కలిసి రోడ్డు మీద సర్కస్ ఫీట్లు చేస్తుంటే నేనే లిఫ్ట్ ఇచ్చి పట్టుకొచ్చా అని చెప్పాడు ఆర్నవ్. అయ్యో పెద్దమ్మ, అదేం చెప్పమంటావు, నేను కూడా అన్నయ్యలా ఏ డిగ్రీనో బీటెకో తీసుకున్నా పోయేది. అనవసరంగా ఎచ్చులకు పోయి ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యా. వాళ్ళు నన్ను చేపను తోమినట్టు తోమి విడిచిపెడుతున్నారు. ఒక సినిమా లేదు, షికార్ లేదు, షాపింగ్ లేదు, ఫన్ లేదు. ఎప్పుడు ఆ కప్పల్ని కొయ్యడం, ఆ కేస్ స్టడీ చేయడం, ఈ డెడ్ బాడీలని అబ్జర్వ్ చేయడం, ఇదే సరిపోతుంది అని చెప్పి ముక్కు చీదింది అరణ్య. అయ్యయ్యో అవునా బంగారం, మరెందుకే ఎంబీబీఎస్లో జాయిన్ అయ్యావు అని మైరా బుజ్జగిస్తుంటే, ఆ లేదంటే నీలా డిగ్రీలో జాయిన్ అయ్యి ముక్కి మూలిగి మూడేళ్ల డిగ్రీని ఏడేళ్లు చదవమంటావా అని సెటైర్ వేస్తూ వచ్చాడు ఆరవ్. మెట్లు దిగుతూ వస్తున్న ఆరవ్ని చూసి పెదనాన్న అంటూ గట్టిగా అరుస్తూ వెళ్ళి సైడ్ హగ్ చేసుకుంది అరణ్య. ఆరవ్ అరణ్యను ఫార్మల్ సైడ్ హగ్ చేసుకుని, ఎందుకలా అరుస్తావు, నార్మల్గా మాట్లాడలేవా అని బేస్ వాయిస్తో చెప్పి మైరా వాళ్ళకి ముందున్న సోఫాలో సెటిల్ అయ్యాడు. మైరాను కోపంగా చూస్తూనే ఆరవ్. దెబ్బకి ఆ చూపుకు దడిచిన మైరా ఆర్నవ్ను తన ఒళ్ళోంచి లేపి, మైరా అరణ్య కూర్చోవే, నేను నీకు జ్యూస్ తీసుకొస్తా అని కిచెన్లోకి దూరింది. ఆరవ్ వెళ్తున్న మైరాని చూస్తూ, నీ స్టడీస్ ఎలా ఉన్నాయి అని క్యాజువల్గా అడిగాడు అరణ్యాని.
బాగున్నాయి పెద్దనాన్న అంది అరణ్య. సడన్గా ఏంటి ఇలా వచ్చావు? అది అది అనగానే రోడ్ మీద జరిగింది చెప్పాడు ఆర్నవ్. అది విన్న ఆరవ్ కోపంగా కాసేపు ఫోన్లో చూసి ఫోన్ పక్కన పెట్టేస్తూ, ఎల్లుండి నీకోసం కొత్త కార్ ఇంటికి వస్తుంది, దాని తర్వాత మళ్ళీ రోడ్ మీద ఎక్కడైనా స్కూటీ ఆగిందని కనబడ్డావో అని సీరియస్గా చెప్తూ ఉండగానే మైరా జ్యూస్ ట్రేతో వచ్చేసింది. సరే పెద్దనాన్న అని తలదించేసి బుద్ధిగా గుండ్రంగా తల తిప్పింది అరణ్య. అరణ్యకి ఓ గ్లాస్ ఇచ్చి ఆర్నవ్కి ఓ గ్లాస్ ఇచ్చి ఆరవ్ ముందు ట్రే పెడితే రూమ్కి తీసుకురా అని సీరియస్గా చెప్పి స్టెప్స్ ఎక్కుతూ కన్ ఉన్నాడు ఆరవ్. స్టె ఆరవ్ని చూస్తే పెద్దనాన్న నేను వెళ్తా అన్న మాట మధ్యలో ఉండగా, రే మన్యు, పిల్లలను కాలేజీలో జాయిన్ చేయడంతోనే నీ పని అయిపోయింది అనుకున్నావా? అసలు ఆడపిల్లకి కాలేజ్కి కార్ ప్రొవైడ్ చేయకుండా నువ్వేం పీకుతున్నావు బే అని సీరియస్గా అరిచాడు ఆరవ్ ఫోన్లో. అటు నుండి అమన్యు ఆన్సర్ వింటూ, అరణ్య ఇంటికి వచ్చింది, ఈరోజు ఇక్కడే ఉంటుంది, రేపు ఇక్కడ నుండి కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ ఇంటికి వస్తుంది అని చెప్పి మన్ను బేబీ ఆన్సర్ వినకుండానే కాల్ కట్ చేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. వెనక్కి జ్యూస్ గ్లాస్తో వెళ్తున్న మైరాను చూసి, బాబోయ్ అన్నయ్య, పెద్దనాన్న ఇప్పుడు కూడా పెద్దమ్మని కంటి చూపుతోనే భలే కంట్రోల్లో పెట్టారు కదా, ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా మీరు పుట్టకముందు పెద్దనాన్న ఎంత రొమాంటిక్నో కదా అని కళ్ళు మతాబుల్లా వెలిగిస్తూ అంది అరణ్య మెల్లిగా ఆర్నవ్ చెరి చెవి కొరికేస్తూ. ఆర్నవ్ జ్యూస్ కంప్లీట్ అవడంతో గ్లాస్ పక్కన పెట్టేసి అరణ్య తల మీద ఒక్కటి కొట్టి, నీకు అసలు బుద్ధి లేదేంటి రాక్షసి, పెద్దవాళ్ళ గురించి అలా మాట్లాడతారా అని అరిచి, పో నీ రూమ్కి పోయి ఫ్రెష్ అవ్వు అని తన రూమ్కి వెళ్ళబోయాడు ఆర్నవ్. ఆ ఇప్పుడు నేనేమన్నా నేనేమన్నా అన్నయ్యా అని తల మీద పాముకుంటూ జ్యూస్ కంప్లీట్ చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది అరణ్య. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి అమన్యు పిల్లల కోసం కూడా సపరేట్గా రూమ్స్ ఆర్గనైజ్ చేశాడు ఆరవ్. ఆర్నవ్ రూమ్కి వెళ్ళబోతుండగా తనకి ఫోన్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి ఓకే గుడ్ అని చెప్పి కాల్ కట్ చేసి వాట్సాప్లో వచ్చిన డీటెయిల్స్ చూసుకుంటూ బయటకు వెళ్ళాడు ఆర్నవ్. ఇక మైనాతో పాటు బయలుదేరిన సామ్రాట్ ముందుగా ఒక కేఫ్ దగ్గర బైక్ ఆపాడు. వెనకాల ఉన్న మైరా, మైనా సార్ ఇక్కడెందుకు బైక్ ఆగింది అంటూ బైక్ దిగుతూ చుట్టూ చూస్తూ అంది. యాజ్ యూజువల్గా తనకి సమాధానం ఇవ్వకుండానే లోపలికి వెళ్తున్న సామ్రాట్ని చూస్తూ, అందంగా ఉన్నానని పొగరు వీడికి, అసలు నాకు సిగ్గులేదు వాడు పిలవగానే వచ్చి బైక్ ఎక్కడానికి, అదేంటో తెలీదు వీడిని ఫస్ట్ టైం చూసినప్పటి నుండే నా కళ్ళకేదో మాయరోగం పుట్టినట్టు సొల్లు కారుస్తూ వాణ్ణి చూస్తున్నాయి ఈ దిక్కుమాలిన కళ్ళు. నా చూపు చూసి ఇక నేను వాడికి మరీ ఎక్కువ లోకువైపోయాను అని తనలో తానే తిట్టుకుంది మైనా. ఈసారి మాత్రం వాడు పిలవకుండా లోపలికి అస్సలు వెళ్ళకే, ఆహాహా పిలిచినా కూడా రానని తెగేసి చెప్పేయి అనను అని తనని తాను తెగ మోటివేట్ చేసుకుంది పిచ్చుక. కానీ తన ఊహలు ఆశలు అన్నీ ఆవిరి చేస్తూ అసలు వెనక్కి తిరిగి మైనాను చూడను కూడా చూడకుండా లోపలికి వెళ్ళిపోయాడు సామ్రాట్.
ఛ, హతవిధి మైనా, నీకు ఇంత ఘోర ఘోరమైన అవమానం జరిగిందేంటి? వాడు నిన్ను రమ్మని బ్రతిమిలాడడం కాదు కదా, మాట పక్కన పెట్టు, అసలు రమ్మని కూడా పిలవలేదు అని తనను తానే తిట్టుకుంటూ ఉంటే లోపల ఉండాల్సిన మనసుగాడు పక్కకు వచ్చి నిలబడ్డాడు. మైనాను కింద నుండి పై వరకు ఓ లుక్కు లుక్కుతూ, థూ, పిలవడం బ్రతిమిలాడడం కాదే, అసలు నిన్ను వాడు కనీసం దేకనన్నా దేకినాడా అని అడగడంతో ఊహు అని ఏడుపు మొహం పెట్టి చెప్పింది మైనా పాప. మరెందుకే ఓ వాడు పిలిస్తే తలిస్తే తాలింపు వేస్తే అని తెగ హొయలు పోతున్నావు అని కసరడంతో, ఛీ నా బతుకు, పోయి పోయి ఇలాంటి రాగ్గాడికి కనెక్ట్ అవుతా అని కల్లో కూడా అనుకోలే అనుకుంది పాపం. నువ్వు అనుకోలేదు కావచ్చు, కానీ నేనైతే వాడికే కనెక్ట్ అయిపోయా అని సిగ్గు లేకుండా సిగ్గుపడుతూ చెప్పాడు మనసుగాడు. చిచి, సిగ్గు లేకుండా అలా ఎలా చెప్తున్నావే? అయినా ఇప్పుడే కదే వాడు నిన్ను కనీసం చూడను కూడా చూడలేదని అంతలా తిట్టి మళ్ళీ వాడికే కనెక్ట్ అయ్యా అని చెప్తున్నావు అని కచ్చగా అడిగింది మైనా. అస్సలు లేదు, అయినా వాడు పట్టించుకోనిది నిన్ను కానీ నన్ను కాదుగా కళ్ళెగురుస్తూ చెప్పాడు మనసుగాడు. ఒసేయ్, వాడు ఎదురుగా ఉన్న నన్నే పట్టించుకోవట్లేదు, ఇక కంటికి కనబడి నిన్ను పట్టించుకుంటాడా వెటకారంగా అంది మైనా. వాడు నిన్ను పట్టించుకోకున్నా సరే నేనైతే వాడికి కనెక్ట్ అయిపోతా అని చెప్పాడు మనసుగాడు అదో ఫీల్తో. ఒసేయ్ ఒసేయ్, కళ్ళు పోతాయే, ఇలా నువ్వు నన్ను కాదని నీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు అంది మైనా. అయినా వాడిలో అంతలా ఏముంది, బోడి డస్కీ కలర్ తప్ప అంది కోపంగా. నాకేం కళ్ళు పోవే, చూడగా చూడగా ఇంకా బ్రైట్ అవుతున్నాయి, వాడి అందం ఒక్కసారి నా కళ్ళతో చూడవే పిచ్చి పిచ్చుక అని దేశముదురులో అల్లు అర్జున్ స్టైల్లో చెప్పాడు మనసుగాడు. ఏయ్, నువ్వెవరే వాడికి కనెక్ట్ కావడానికి? నేనవ్వను, వాడు నన్ను మరీ పాయసంలో కిస్మిస్లా తీసి పడేస్తున్నాడే అని గోడు వెళ్ళబుచ్చుకుంది మనసు పా పాప మనసుగాడితో. అలా తీసేది నిన్ను సపరేట్గా నోట్లో వేసుకొని నమిలేయడానికేనే పిచ్చి పిచ్చుక అని బుర్ర మీద రెండు బాది మరీ చెప్పాడు మనసుగాడు. లేకపోతే కిస్మిస్ని ఎవరైనా మిస్ చేసుకుంటాడానే అనడంతో, మరి వీడు చేసుకుంటున్నాడు కదనే అంది ఏడుపు మొహంతో మైనా. నీ బొందే నీ బొంద, వాడు మిస్ చేయట్లేదు, నిన్ను ముందు సెపరేట్ చేస్తున్నాడు, అలా సపరేట్ చేసిన నిన్ను ఒకేసారి నోట్లో వేసుకుని నమిలేస్తాడు అంది మనసుగాడు. అప్పుడు చూడు వాడి నుండి బయటకు రాలేక అంత అతలాకుతలం అయిపోతావు అని భవిష్యత్ చెప్పాడు మనసుగాడు. అంతే అంటావా అంది మైనా. నేను చెప్పాల్సింది చెప్పానే, ఇక వినకడం వినడం వినకపోవడం నీ ఇష్టం, నీ సావు నువ్వు సావు, నేనైతే పోతున్నా అని పిచ్చుక పాప బాడీ కోసం ఆగకుండా మనసుగాడు గాల్లో ఎగురుతూ సామ్రాట్ ముందుకి వెళ్ళిపోయాడు. మనసే వెళ్ళిపోయాక బోడి బాడీ మాత్రం అక్కడుండి ఏం చేస్తుంది? అందుకే తప్పక ఉసూరుమంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది పాప.
లోపలికి వెళ్ళేసరికి ఎక్కడా టేబుల్స్ ఖాళీ లేనట్టు ఎక్కడో కార్నర్ టేబుల్లో కూర్చున్న సామ్రాట్ను వెనక నుండి చూసి గుర్తుపట్టి దగ్గరికి వెళ్ళి చూసేసరికి షాక్తో కళ్ళు బాతుగుడ్లంత పెద్దవి చేస్తూ చూసింది పాప. ఇంతకీ లోపలికి వెళ్ళేసరికి ఎక్కడ కాబుల్స్ లోపలికి వెళ్ళేసరికి ఏం జరిగింది అని అంటే, మైనా వెళ్ళేసరికి చైర్లో సామ్రాట్ ఉంటే దర్జాగా సామ్రాట్ ఒడిలో కూర్చొని ఉన్న మనసుగాడు, పైగా సామ్రాట్ మెడ చుట్టూ చేతులు వేసి సామ్రాట్ చెంప మీద పెదాలు అద్దింది ఇష్టంగా. అది చూసిన మైనా పాప షాక్ అవుతూ ఇదేంటి ఇలా చేస్తుంది అనుకుని, ఒసేయ్ ఏం చేస్తున్నావే నువ్వు, ముందులే పైకి లే వాడి మీద నుండి అని గట్టిగా అరిచింది. అదేదో సోఫా సెట్ అయినట్టు దర్జాగా వాడి మీద అలా కూర్చున్నావేంటే, పైగా పైగా ముద్దు పెట్టడం ఏంటే అని పెద్దగా వినిపించిన మైరా అరుపులకి సామ్రాట్ తల పైకెత్తి తనని చూస్తూ, ఏ పిచ్చి పిచ్చుకా ఎవరినే జరగమంటున్నావు అన్నాడు చాలా చిరాగ్గా మొహం పెట్టి. మనసుగాడు మాత్రం మైనా మాటను అస్సలు కేర్ చేయకుండా సామ్రాట్ మెడ చుట్టూ ఉన్న చేతులని వాడి జుట్టులోకి జునిపి ముద్దులు అద్దుతూ కొద్ది కొద్దిగా ముందుకు వస్తూ పెదాల వరకు వచ్చి మైనాను చూసి కన్ను కొట్టేశాడు. అబ్బా ఆపవే, చాలా తప్పు, అలా చేయకూడదు అంటూ మైనా చెప్తూ ఉంటే, ఏయ్ మెంటల్ దానా, ఏమైంది నీకు, అసలు ఇక్కడ ఎవరున్నారని జరగమంటున్నావు అని సామ్రాట్ చిరాగ్గా అడిగాడు. అయ్యో మీకెలా చెప్పాలి సార్, మీకు తెలీదు, మీ ఒడిలో అని అలాగే ఆగిపోయింది మైనా ఏం చెప్పాలో తెలియక. ఆ నా ఒళ్ళో ఏముంది నా ఒళ్ళో అని తనని తాను చూసుకున్నాడు సామ్రాట్. అయ్యో సార్ అది మీ ఒళ్ళో అంటూ మళ్ళీ ఆగిపోయింది. ఉఫ్ మీకు ఎలా చెప్పాలి సార్, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అంటూ తల కొట్టుకుంటూ ఉంటే, ఏయ్ మెంటల్ పిచ్చుకా, ఎలా చెప్పడం ఏంటి, నోటితో చెప్పు, నేనేమైనా నీలా దేర్దిమాక్ అనుకున్నావా, ఎలా చెప్పను అని అడుగుతున్నావు అని గయ్యమన్నాడు సామ్రాట్. ఉఫ్ అబ్బా ఈయనకి ఇలా చెప్పాలరా దేవుడా అని సామ్రాట్ని చూసేసరికి మనసుగాడు ఆల్రెడీ బాబు పెదాలని చూస్తూ కొద్ది కొద్దిగా ఆ లిప్స్ దగ్గరికి వెళ్తుంటే నో అని గట్టిగా అరిచింది పాప. దాంతో చుట్టూ ఉన్న అందరూ వాళ్ళని వింతగా చూస్తూ ఉంటే సామ్రాట్ చెయ్యి ప మైనా చెయ్యి పట్టి గట్టిగా లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని ఓ చేత్తో తన నోరు మూసేశాడు. ఏయ్ మెంటల్ దానా, ఎందుకే అలా చంద్రముఖిలా అరుస్తున్నావు అని గట్టిగా అరవడంతో, అబ్బా సార్ అసలు ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఆపారు అని కోపంగా అడిగింది మైనా. నీకేమైనా కళ్ళు దుబ్బాయా, కేఫ్లో ఎందుకు ఆగుతారు, నీకోసం అంతసేపు వెయిట్ చేసినందుకు నాకు హెడేక్గా ఉంది, ఫిల్టర్ తా ఫిల్టర్ కాఫీ తాగి వెళ్దాం, కూర్చో నువ్వు కూడా అన్నాడు సామ్రాట్. నాకేం హెడేక్ లేదు, ఇంటికి వెళ్దాం త్వరగా పదండి అంది మైనా. ఎహె పోదాం ఆగు, ఎంతసేపు పోదాం పోదాం అంటావే కానీ కాసేపైనా కామ్గా కూర్చోవే అని ఆమెని కసురుతూ ఉండగానే తను ఇచ్చిన ఆర్డర్ కూడా రావడంతో తన కోసం చెప్పిన ఫిల్టర్ కాఫీ అతని ముందుకు తీసుకుని మైనా కోసం తీసుకున్న డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ను గ్లాస్ను మైనా ముందు పెట్టి నోరు మూసుకొని ఇది తాగి ఏడువు, తర్వాత వెళ్ళిపోదాం అన్నాడు ఆమె చెవి దగ్గర మెల్లిగా సామ్రాట్. సామ్రాట్ వెచ్చని ఊపిరి ఆమె చెవిలో చేరి తన తనువుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే గట్టిగా పిడికిలి మూసి కళ్ళు మూసేసింది మైనా. అది చూసిన సామ్రాట్ వెనక్కి జరిగి దూరమైన శ్వాసకి మెల్లిగా కళ్ళు తెరిచి పక్కకు చూసింది మైనా. సామ్రాట్ను ఇంకా బంకలా అంటుకుని ఉన్న మనసుగాడిని చూసి అతని వెనక నుండి మనసుగాడిని చూస్తూ ప్లీజ్ ప్లీజ్ ఇలా వచ్చేవే అంటూ కళ్ళు చిన్నవి చేసి సైగలు చేస్తున్న మైనాను చూసి కన్ఫర్మ్ దీనికి ఖచ్చితంగా పిచ్చే అనుకున్నాడు సామ్రాట్. అది వినబడిన మైనా మొహాన్ని గంటుగా పెట్టుకుంటే మైనాను చూస్తూ ఏంటలా చూస్తున్నావు, త్వరగా తాగు వెళ్దాం అన్నాడు సామ్రాట్. నాకేం వద్దు సార్, మీరు మీ కాఫీ తాగితే వెళ్దాం అంది మైనా. సామ్రాట్ తనను కోపంగా చూస్తూ నువ్వు ఏది ఒకసారి చెప్తే వినవు కదా, నీకెలా తాగించాలో నాకు బాగా తెలుసు అని మైనా చుట్టూ చెయ్యి వేయబోతే నో నో వద్దు సార్ నేను తాగుతాను అని చెప్పి తన గ్లాస్ తాను తీసుకోబోయింది. వెయిట్ అంటూ సామ్రాట్ షేక్ పైనే కనిపిస్తున్న కిస్మిస్లు అన్నీ ఓ స్పూన్తో జాగ్రత్తగా తీసి పక్కన ప్లేట్లో పెడుతున్న సామ్రాట్ని చూసి చూసావా కిస్మిస్ సెపరేట్ చేస్తున్నాడు చూసావా అని అరిచి మరిచి చెప్పాడు మనసుగాడు. నిజంగానే మనసుగాడు చెప్పినట్టే చేస్తున్న సామ్రాట్ని చూసి నోరు తెరిచి చూస్తున్న మైనాను చూసి ఏయ్ పిచ్చుక పిల్ల, ఏంటి నోరు అంతలా తెరిచావు, నోరు ముయ్, లేదంటే దోమలన్నీ ఆ నోట్లో పడి ఆత్మాహుతి చేసుకునేలా ఉన్నాయి అని సామ్రాట్ మెల్లిగా చెప్పగానే దెబ్బకు నోరు మూసేసింది పాప. కిస్మిస్లన్నీ పక్కన పెట్టి మిల్క్ షేక్ మాత్రం తన ముందుకు జరిపి ఇప్పుడు తాగు అని ఆరాంగా తన సీట్ వెనక్కి వాలి కాఫీను సిప్ చేశాడు సామ్రాట్. పక్కనే ప్లేట్లో ఉన్న కిస్మిస్లను కన్ను కొట్టకుండా చూస్తూనే ఉన్న మైనా మెల్లిగా మిల్క్ షేక్ సిప్ చేస్తూ సార్ ఒక డౌట్ అడగనా అంది మెల్లిగా. ఇంకా ఆలస్యం ఎందుకు, అడుగు అన్నాడు సామ్రాట్. ఈ కిస్మిస్లన్నీ ఎందుకు పక్కన పెట్టారు సార్ అని అడిగింది మైనా. అప్పటికే సామ్రాట్ కాఫీ తాగడం అయిపోవడంతో అని వాటిని ఒకేసారి తీసుకొని గుటుక్కున నోట్లో వేసుకొని ఇది ఇలా తినడానికి, ఇలా తింటే నాకు చాలా ఇష్టం, నార్మల్గా అన్నిటితో కలిసిపోయి లేదంటే ఏ డెజర్ట్లోనో కలిసి వచ్చినా తినాలంటే చాలా చిరాకు నాకు, అందుకే సపరేట్గా కిస్మిస్ని మాత్రమే తింటే వావ్ ఆ టేస్ట్ ఉంటుంది చూడు, నాకు చాలా ఇష్టం అని ఆ టేస్ట్ ఎంజాయ్ చేస్తూ చెప్పాడు సామ్రాట్. అచ్చంగా మనసుగాడు చెప్పినట్టే మాట్లాడుతున్న సామ్రాట్ని చూసి మిల్క్ షేక్ గొంతులోకి పోకుండా పొరబడి దగ్గుతూ ఉంటే, ఏంటి నీ కిస్మిస్లన్నీ లాగేసుకున్నానని కోపం వస్తుందా? అంతలా కుళ్ళుకోకు, కావాలంటే ఇంకో షేక్ తెప్పిస్తా అందులో అన్నాడు సామ్రాట్. నో నో వద్దు సార్ అంది పాప టక్కున. పక్కా మళ్ళీ నీ కిస్మిస్లు తిన్నానని అలగడం లాంటివి చెయ్యవు కదా? చాచా, మరీ కిస్మిస్ల కోసం కూడా అలుగుతారా సార్? నేనేం అంత కక్కుర్తి మొహందాన్ని కాదు అంది మైనా. ఏమో ఎవడికి తెలుసు, నీకున్న అడ్డమైన అలవాట్లలో ఇది కూడా ఒకటి అనుకున్నాలే అన్నాడు సామ్రాట్. నాకేం అడ్డమైన అలవాట్లు లేవు సార్ అనగానే, సర్లే త్వరగా కానీ వెళ్ళాలి అన్నాడు. కాసేపటికి మైనా మిల్క్ షేక్ కంప్లీట్ చేయడంతో ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. సామ్రాట్ మైనాను బైక్ ఎక్కించుకుని నిన్నటి అడ్రస్కే తీసుకెళ్లబోతున్న అతన్ని ఆపి, సార్ నా కార్ షెడ్ నుంచి తీసుకోవాలి, ఆల్రెడీ రిపేర్ అయిపోయిందని మెకానిక్ నుండి కాల్ వచ్చింది అని చెప్పింది మైనా. ఓకే ఓకే అంటూ షెడ్ అడ్రస్ అడిగి మెకానిక్ షెడ్ దగ్గర డ్రాప్ చేసి తను కార్ తీసుకుని వెళ్ళేంత వరకు అక్కడే ఉండి మైనా వెళ్ళగానే అతను వెళ్ళిపోయాడు సామ్రాట్. తన మనుషులు ఇచ్చిన సామ్రాట్ డీటెయిల్స్ తెలుసుకొని గూగుల్ మ్యాప్లో జీపీఎస్ ట్రాకర్ ఆన్ చేసుకొని సామ్రాట్ కోసం బయలుదేరాడు ఆర్నవ్. సందుల్లో ఉన్న అడ్రస్లోకి కార్ వెళ్ళాక మొదటి గల్లీలోనే కార్ ఆపి ఫోన్లో అడ్రస్ చూస్తూ ముందుకు వెళ్తున్న ఆర్నవ్కి ఎదురుగా అప్పుడే బైక్తో వచ్చాడు సామ్రాట్. ఆరవ్ను అక్కడ చూసిన సామ్రాట్ బైక్ ఆపి, ఏంట్రా ఇటొచ్చావ్ అన్నట్టుగా చూశాడు. కానీ అడగలేదు నోరు తెరిచి. సామ్రాట్ చూపులోనే క్వశ్చన్ అర్థమవు చేసుకున్న సామ్రాట్ ఆర్నవ్ తన ముందుకు వచ్చి సామ్రాట్ని చూడకుండా, నేను నీతో మాట్లాడాలి అన్నాడు ఎటో చూస్తూ. ఎవరితో మాట్లాడాలి? రోడ్డుతోనా లేక ఆ చెట్టుతోనా? ఓహో, ఈ మధ్య చెట్లతో పుట్లతో రోడ్లతో కూడా మాట్లాడుతున్నారా అని వెటకారంగా అడిగాడు సామ్రాట్. ఆర్నవ్ కోపలుగా కోపంగా పిడికిలి బిగించి, నీతో మాట్లాడాలి అన్నాడు సామ్రాట్ని చూస్తూ. మండించుకున్న ఆర్నవ్ను చూస్తూ, మాట్లాడరా, నేనేం వద్దనలేదే అన్నాడు సామ్రాట్ నవ్వుతూ. సామ్రాట్ వెటకారానికి ఆర్నవ్కి ఒళ్ళు మండిపోతుంటే, ఇక్కడ కాదు కాస్త దూరంగా వెళ్దామా, అక్కడ నా కారుంది, అక్కడికి వెళ్దాం అన్నాడు ఆర్నవ్ చుట్టూ చూస్తూ చిరాగ్గా. ఆర్నవ్ చూపుకి సామ్రాట్కి తిక్క రేగుతున్నా కూడా కంట్రోల్ చేసుకుంటూ నేరుగా బైక్ని ముందుకు ఉరికించాడు ఆర్నవ్ కారు ఆపిన చోటుకి. సామ్రాట్ వెనకే నడుచుకుంటూ అక్కడికి వచ్చాడు మళ్ళీ ఆర్నవ్. ఆర్నవ్ వచ్చేసరికి సామ్రాట్ బైక్ దిగకుండా సిగరెట్ తీసి వెలిగించుకొని స్టైల్గా పఫ్ లాగుతూ ఉంటే సామ్రాట్ బలుపు చూసి ఒళ్ళు మండి ఇంకా సామ్రాట్ను బేర్ చేయడం తన వల్ల కాక డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తూ, నువ్వు మరోసారి మైనాతో కనబడ్డానికి వీల్లేదు అన్నాడు ఆర్నవ్. పెదాల మధ్యలోంచి సిగరెట్ తీసి రెండు వేళ్ల మధ్య పట్టుకుని, మైనానా ఇంతకీ అదెవర్రా? విచిత్రంగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సామ్రాట్. మరి మన బాబుకి మైనా అంటే తెలియదు కదా, పిచ్చుక కదా దాని పేరు. ఇంకా నిన్న అర్థం కాలేదన్న వాళ్ళ కోసం అరణ్య, రణవ్, అమన్యు, ఆర్తీల వాళ్ళ పిల్లలన్నమాట. వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు పిల్లలు. ఇంకా ముందు ముందు క్యారెక్టర్స్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. అర్థం కాకపోతే అడగండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.